స్వచ్ఛమైన వేడివేడి బాదం పాలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ బాదం పాలు తయారు చేసుకోవడం కోసం వన్ ఫోర్త్ కప్ వరకు బాదం పప్పులు వేసి ఇవి ములిగేంత వరకు వాటర్ వేసుకుని ఒక రెండు మూడు గంటల పాటు నానిన తర్వాత వీటి పైన పొట్టును తీసుకోవాలి. ఇవి నానేంత టైం మన దగ్గర లేనట్టయితే ఈ బౌల్ని స్టవ్ మీద పెట్టి మంటను లో ఫ్లేమ్లో ఉంచి రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా ఈ విధంగా వేడి చేయడం వల్ల వీటి పైన పొట్టు తీయడానికి చాలా ఈజీగా వస్తుంది. అయితే బాగా మరిగిపోయాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత వీటి పైన ఉన్న పొట్టును తీసుకుందాం. ఇవి ఎక్కువసేపు నానకపోయినా వేడి చేయడం వల్ల వీటి పైన పొట్టు తీయడానికి ఎంత ఈజీగా వస్తుందో కదా. ఇలా మీ దగ్గర టైం లేనప్పుడు ఈ విధంగా చేసుకోండి. టైం ఉంటే కాసేపు నానపెట్టండి. ఇలా అన్నింటినీ క్లీన్ చేసుకుని ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే కొద్దిగా పాలు వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, బాదం పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టి హాఫ్ లీటర్ పచ్చిపాలు వేసుకోండి. నేనైతే గేదె పాలు తీసుకున్నాను, మీరు ప్యాకెట్ పాలైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మంటను మీడియం హీట్లో ఉంచి రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు బాగా మరగనివ్వాలి. ఇలా పాలు మరిగేటప్పుడు గరిటెతో కలుపుకోవాలి, లేదంటే పైన మీగడ కట్టేస్తుంది. ఇలా రెండు మూడు పొంగులు వచ్చి పాలు బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బాదం పేస్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకోండి. కుంకుమ పువ్వు వేయడం వల్ల మంచి ఫ్లేవర్తో పాటు కలర్ కూడా వస్తుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పులు వేసుకోవాలి. అలాగే రెండు యాలకులు తీసుకుని ఈ విధంగా ఒలిచి వేసుకోండి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో ఉంచి గరిటెతో కలుపుతూ ఐదారు పొంగులు వచ్చేంత వరకు బాగా మరగనివ్వాలి. ఇలా మరిగేటప్పుడు కలపకుండా వదిలేస్తే బాదం పేస్ట్ మొత్తం ప్యాన్కి అంటుకుపోతుందండి. అలాగే పైన కూడా మీగడ కట్టేస్తుంది. ఈ విధంగా గరిటెతో కలుపుతూ బాగా మరిగిన తర్వాత టేస్ట్కి తగినంత షుగర్ వేసుకోవాలి. నేనైతే ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ వేసుకున్నాను. మీ తీపికి తగ్గట్టుగా చూసి వేసుకుని షుగర్ మొత్తం కరిగేంత వరకు బాగా కలిపి షుగర్ కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ గ్లాసెస్లో వేసుకుని సర్వ్ చేసుకోవడమే.